హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఏ కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా షాంపూ అయితే తయారు చేశాను. అయితే దీంట్లో ఏమేమి కలిపానంటే ఒక రెండు స్పూన్లు కుంకుడుకాయలండి, ఒక రెండు స్పూన్లు కరివేపాకు, ఒక రెండు స్పూన్లు మెంతులు, ఒక రెండు స్పూన్ల వరకు కలమంద గుజ్జు వేసానమాట, పైన చెక్కు తీసేసి. తర్వాత ఒక రెండు స్పూన్లు మందారాకు వేసానండి. ఒక ఆరేడు వరకు మందారాకుల్ని మధ్యలో కట్ చేసి ఒక రెండు స్పూన్ల వరకు వేసానమాట. ఇవన్నీ వేసేసి ఒక గిన్నెలో పెట్టేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని దీన్ని పొయ్యి మీద పెట్టి ఇలా మసలు పెట్టుకోవాలండి బాగా. ఇలా మసిలిన తర్వాత కొద్దిగా చల్లార్చుకు చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత దీన్ని ఇలా చేయితో గట్టిగా పిసికితే నురగనేది వస్తుందండి. చాలా చాలా అసలు షాంపూ కూడా ఏ షాంపూ అవసరం లేదండి. న్యాచురల్గా మన కుంకుడుకాయలు ఒక్కటైనా సరే నురగనేది వచ్చేస్తుంది. ఇంకా ఇందులో మెంతులు, కరివేపాకు, మందారాకు మర్చిపోయాను, మందార పువ్వు కూడా వేసానండి. మందార పువ్వు కూడా ఒక రెండు వేసాను అనమాట. ఇవన్నీ వేసుకొని, అంటే మనకి జుట్టు ఎంత మోతాదులో ఉంటుందో దాన్ని బట్టి ఇవన్నీ వేసుకోవాలి. మనకి ఎంత షాంపూ అయితే సరిపోతుందో అలా వేసుకున్న తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టి మరిగించుకొని చల్లార్చిన తర్వాత దీన్ని మంచిగా మనం చేయితో పిసుక్కోవాలండి. తర్వాత మంచి షాంపూ అయితే తయారవుతుంది. న్యాచురల్ షాంపూ అనమాట. ఏ కెమికల్స్ వాడకుండా న్యాచురల్ షాంపూ. మేము రెగ్యులర్గా ఇదే వాడతామండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.